హ్మ్.
తన వాటా తను అడిగి తీసుకుంటారు, దాంట్లో త్యాగం ఎందుకంటే
అదే తన వాటా త్యాగం చేయొచ్చు. ఏ వర్మ కోసం ఇంకొకరి కోసం త్యాగం చేయొచ్చు.
ఎందుకు చేయాలి?
హ్మ్.
ఎందుకు చేయాలి? అది చంద్రబాబు గారే ఇవ్వాలి కదా వర్మకి అలక్కనైతే.
అదే ఇవ్వాలి. అంటే ఈయన కోసం కదా ఆయన పనిచేసింది ఎక్కువ.
అదే అనేది.
పిఠాపురంలో ఈయన గెలిచారంటే నిన్న అన్నది కూడా ఆయన అన్నది కూడా అదే కదా!
అవును, ఎవరి తరపున?
హ్మ్. ఏ అవును.
తెలుగుదేశం తరపున చేశారు, అప్పుడు తెలుగుదేశం ఇవ్వాలి ఆయనకి, అంతే కదా.
హ్మ్. అదే. ఆ! ఇవ్వాలి. అంటే ఫస్ట్ కోటా. హ్మ్.
అదే ఫస్ట్ కోట అప్పుడు తెలుగుదేశం ఇవ్వాలి ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయనకి రామచంద్ర గారికి ఇవ్వాలనుకున్నారు, ఎందుకంటే ఆయన సీటు త్యాగం చేశాడు. అంటే ఆయన అపోజిషన్లో అంటే వైసీపీ తరపున సీటు తీసుకుని వ్యతిరేకించి కడప జిల్లాలో అక్కడ వాడే అయ్యుండి వ్యతిరేకించి ఇటుకు మద్దతు పలికాడు, అందువలన అనర్హుడయ్యాడు, అందువలన ఆ సీటు ఆయనకే ఇచ్చారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 ఒకప్పుడు ఈయన పీఆర్‌పీ అనుకుంటా కదా!
అవును, మొట్టమొదటి మంత్రి అప్పుడు కాంగ్రెస్లో మంత్రి, కాంగ్రెస్ తరపున ప్రజా ప్రజారాజ్యం మంత్రి, కాంగ్రెస్లో విలీనమైన.
సి రామచంద్ర పీఆర్‌పీ తర్వాత కాంగ్రెస్ తర్వాత టీడీపీ ఆహ్, ఇలా వైసీపీ. తర్వాత మొన్నటి వరకు ఎంపీ, వైస్ అలా వచ్చారు. ఒక రకంగా అంటే హరిప్రసాద్ గారికి రావడం అంటే ఒక ఇంతకుముందు ఆయన జర్నలిస్ట్ కూడా కదా! మొన్న కూడా తెలంగాణలో మల్లన్న కాకపోతే ఆయన డైరెక్ట్‌గా ఎన్నుకోబడ్డాడు. ఈయన ఎం ఎమ్మెల్యేలకు సంబంధించి కోటాలో ఎన్నుకోబడ్డాడు. జర్నలిస్టులకు అవకాశాలు వస్తున్నాయా? ఈ రకంగా కూడా అనుకోవచ్చా?
చూడాలి, ఇది మంచి సై సైను.
హ్మ్.
అక్కడ ప్రజలు ఎన్నుకున్నారు, అక్కడ అతని సీట్ ఇవ్వాలి, ఇచ్చాడు.
హ్మ్. అవును. ఇచ్చారు. ఇచ్చారు.
రేవంత్ మిగతా వాళ్ళని పక్కన పెట్టేయడం గ్రేట్, అది గెలిచాడు కూడా.
అవును. ఇచ్చారు. ఆయన గెలిచాడు కూడా. హ్మ్.
అంతకుముందు దెబ్బతిన్నటువంటి మనిషి ఈ దఫా అందుకోగలిగాడు మళ్ళా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ హరిప్రసాద్ గారికి వచ్చేటప్పటికి ఒకటి వాస్తవంగా ఈనాడులో నేను